భయపడకండి అమ్మా ఫస్ట్,
వాళ్ళు చంపుతామన్నారే భయం సార్.
ఎందుకంటే కదా మీకు ఆ ధైర్యం ఇవ్వడానికి.
వాళ్ళు ముందే కక్ష వాళ్ళంట, ఇంతకు ముందు కొట్టినారు కాబట్టి భయం సార్.
లేదు
వాళ్ళ ముందరికి ఎవరు వచ్చి చెప్పలేక నేను.
లేదు, మేము మాట్లాడుతాం, మేము చూసుకుంటాం, ధైర్యంగా ఉండండి. జాగ్రత్త
మీరు సార్, ఈ విషయంలో కొంచెం గట్టిగా చర్య తీసుకోవాలి సార్.
సార్.
నా ఒక్క నిమిషమే కాదు సార్, చాలామంది ఎండిఓలు బయట చెప్పుకోలేకున్నారు
లేదు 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 లేదు, ఇది మన ఇది నేను మాట్లాడుతాను ప్లీజ్. నన్ను సరైన యాక్షన్ తీసుకో,
ఈ సంఘటన వల్లే సార్ మీకోసం స్పెషల్గా వచ్చాము. తప్పనిసరి గట్టిగా యాక్షన్.
సార్.
వేరే పని లేదు.
రాత్రికి రాత్రి డిసైడ్ చేసుకుని వచ్చారు.
ఉదయం కూడా ఎండిఓలు అందరూ చాలా మంది వచ్చి కలిసినారు సార్.
మామూలుగా ప్రెస్ స్టేట్మెంట్కో దేనికో రావాలా మీకు నేను అది మీకు అండగా ఉండటానికి వచ్చాను.
మేము చెప్పగలిగినా మీరు చెప్పలేకపోతున్నాం.
వీళ్ళకి కులం ఎక్కువ తక్కువ లేదు, వీళ్ళకి అహంకారం నడినెత్తి మీదకి వచ్చి కొట్టుకుంటా ఉంది. అహంకారం తీస్తాం, తోలు తీసి కింద కూర్చోబెడతాం మీకు. ఒళ్ళు ఒక్కొక్కళ్ళకి మీకు ఎక్కడెక్కడ ఉన్నా తెలియట్లా, మీకు అహంకారాలు పెరిగిపోయినాయి. మీకు ఆధిపత్యపు అహంకారంతో అధికారుల మీద దాడి చేస్తే మిమ్మల్ని ఎలా తీసుకెళ్లాలో, ఎలాంటి శిక్ష పడాలో మీకు ఖచ్చితంగా చేసి పెడతాం. మీకు ఇష్టారాజ్యంగా చేయకండి. ఇది కూటమి ప్రభుత్వం, ఇది వైసీపీ ప్రభుత్వం కాదు. ఇది ఇష్టారాజ్యంగా మీరు చేస్తారంటే కామ్గా కూర్చునే ప్రభుత్వం కాదు. మీరు గాల్లో విహరిస్తా ఉన్నారు. 11 సీట్లు వచ్చిన ఇంకా గాల్లో విహరిస్తున్నారు. మొత్తం మీకు ఎలా కిందకి దించాలో మాకు బాగా తెలుసు, చేసి చూపిస్తాం.